హలో అండి, ఇన్స్టెంట్గా సగ్గు బియ్యంతో ఎప్పుడైనా ఇడ్లీ చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయన్నమాట. మరి ఎలా ఏంటి అనేది మీకు ప్రాసెస్ చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాను. అది ఇన్స్టెంట్ ఇడ్లీ అనమాట. పప్పులు నానబెట్టకుండా, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అయితే ఇడ్లీ చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనుకుంటున్నారా? సగ్గు బియ్యంతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. తిన్నారా ఎప్పుడైనా సగ్గు బియ్యంతో ఇడ్లీ అయితే? మరి సగ్గు బియ్యం కూడా చాలా మంచిది కదా. ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి లావు సగ్గు బియ్యం అండి. దీంట్లోనే సన్నవి కూడా ఉంటాయి కదా, సన్నవైనా పర్లేదు. నే నేనైతే లావుటివి తీసుకున్నాను అనమాట. నా దగ్గర లావు ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు వీటిని హాఫ్ కప్ అయితే తీసుకున్నాను నేనైతే. మీరు ఏ కప్పుతో అయితే తీసుకోవాలనుకున్నారో ఆ కప్పుతో అయితే కొలత పెట్టుకోండి అనమాట. ఇప్పుడు నేను హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. హాఫ్ కప్పు సగ్గు బియ్యంకి ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు రెండు కప్పులు తీసుకున్నారనుకోండి, ఒక కప్పు వేసుకోవాలి సగ్గు బియ్యం వచ్చేసి. ఒక కప్పుకి ఒక కప్పు రవ్వ అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అనమాట. ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. చివ ఒక హాఫ్ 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 కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి, ఇడ్లీ రవ్వ ఇదైతే. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం నానేసుకోవాలన్నమాట. గంట సేపు నానబెట్టుకోవాలి, ఎందుకంటే నానాలి కాబట్టి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను నేనైతే. పెరుగు వేసుకొని హాఫ్ కప్పు నీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను చూడండి, ఎందుకంటే మనకి నానాలి కాబట్టి అందుకోసం అయితే కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. మరి తర్వాత మనకు తక్కువ వస్తే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఒక గంట సేపు అయితే రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాము. అంతలోపు మనకి రవ్వ సగ్గు బియ్యం కూడా నానిపోతాయి. పెరుగు ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి మనకు పులిసినట్టు ఉంటుంది కాబట్టి పెరుగు అయితే వేసుకుంటున్నాము. ఒక గంట సేపు రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఈలోపు చట్నీ చేసేసుకుందాం మనము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నాను అనమాట. కొన్ని బుడ్ పల్లీలు, బుడ్డలు అంటే అర్థం కావడం లేదు చాలామందికి, పల్లీలు అనమాట. మేము బుడ్డలనే అంటాము. కొన్ని అయితే వేసుకోవాలి. ఒక్కో సైడ్ ఒకలాగా పిలుస్తుంటారు కదా. కొంచెం నూనె అయితే వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. బుడ్డలు అయితే కొంచెం కలర్ అనేది చేంజ్ కావాలన్నమాట పల్లీలు. ఇలా
ఇప్పుడు మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చట్నీ ఇదే అని కాదండి, ఏదైనా బాగుంటుంది. సాంబార్ కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు టమోటా ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం బాగా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఎల్లిపాయలు ఒక నాలుగు, పచ్చి కొబ్బరి కడిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు కూడా వేసాను చూడండి. ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం ఇలాగా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అది చింతపండు వేడికి మగ్గుతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత అన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఇందులోకి ఉప్పు అయితే వేసుకొని సరిపడిన నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకొని మనకి సరిపడిన నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది చూడండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, నూనె వేసి అయితే తర్వాత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గంట సేపు అయింది. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా నానుంటుంది, చూద్దాం. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి మీరు సరిపడినన్ని చూసుకొని నీళ్ళు అయితే వేసుకోండి. నేను ఈ విధంగా వేసుకున్నాను అనమాట చట్నీలోకి. ఇప్పుడు గంట తర్వాత అయితే చూడండి మనకైతే నానిపోయి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం ఇలా ఉన్న తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం పోపు అయితే పెట్టుకుందాము, బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి దాంట్లోకి అయితే పోపు అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం అది వేసుకొని, కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఏం లేదు మరి నూనె. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని చిన్నగా కట్ చేసుకోండి. కొంచెం చిన్నగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకొని గ్యాస్ అయితే కొంచెం వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ తిరువాతనైతే ఇందులోకి అయితే వేసుకుందాము. వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇవన్నీ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, వేసుకోకుండా పర్లేదు. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. మీకు గట్టిగా అనిపిస్తే వాటర్ అయితే వేసుకోండి. మరీ మన ఇడ్లీ బ్యాటర్ లాగా కొంచెం అట్లా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఇలా కొంచెం అయితే నాకు వాటర్ అయితే పడుతుందండి, ఇంకా కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. వేసుకొని చూసుకొని వేసుకోవాలన్నమాట. నీళ్ళు వచ్చేసి ఇలా వేసుకొని ఇప్పుడు సరిపడినంత ఉప్పు, ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా మరి ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. మనకు వచ్చేసి పిండి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా చూసుకొని అయితే నీళ్ళు అయితే వేసుకోండి, మరి ఎక్కువ అయితే వేసుకోకండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ప్లేట్స్లో ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకొని కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి, ఎందుకంటే మనకి అతుక్కోకుండా అనమాట. ఇలా మొత్తం కూడా ఎన్ని ప్లేట్లు అవుతాయో అన్నీ కూడా నూనె ఇట్లా పూసేసుకోవాలి, అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. ఇలా అయితే వేసుకోవాలి. ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా వేసుకోవాలి మనము. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట లెవెల్గా. కొంచెం తక్కువ అయితే వేసుకోండి, ఇంత నిండా వేసుకోవద్దండి. కొంచెం చిన్న స్పూన్తో అయితే వేసుకోండి, ఎందుకంటే మనకి ఎక్కువ ఎక్కువ వస్తుందన్నమాట. చిన్న స్పూన్ అయితే కరెక్ట్గా కూర్చుంటుంది, తక్కువ వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి చూడండి. ఇలా అన్నీ కూడా తక్కువ తక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా అన్నీ కూడా స్టాండ్లోకి అయితే పెట్టేసుకోవాలి. మనం కలుపుకున్న పిండికి అయితే సిక్స్ ప్లేట్స్ అయితే అయ్యాయండి, ఆరు ప్లేట్లు అయితే అయ్యాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా పెట్టేసుకొని ఇలా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇందులోకి అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలా మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసానండి. పదహైదు నిమిషాలు అయితే పెట్టుకోవాలి. సేమ్ మన ఇడ్లీ లాగే పెట్టేసుకొని పదహైదు నిమిషాల తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. ఇప్పుడైతే పదహైదు నిమిషాల తర్వాత అయితే చూద్దాము. మళ్ళీ వెంటనే తీయకండి. చూసారు కదా, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది అనమాట. వెంటనే తీస్తే ఇలా అతుక్కుంటుంది అనమాట. కొంతసేపు తీసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి, తర్వాత తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, కొద్దిసేపు తర్వాత అయితే ఇప్పుడైతే చేతికైతే అంటుకోవడం లేదనమాట. వెంటనే తీస్తే మటుకు చేతికైతే అంటుకుంటుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూసారు కదా, ఇడ్లీ అనేది ఎంత బాగా వచ్చిందో, మెత్తగా భలే ఉంటాయన్నమాట. ఇప్పుడు హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా అన్నీ తీసేసుకొని చూసారా ఎంత బాగా వస్తుందో, అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఏమంటే వెంటనే మటుకు తీయకూడదు. ఇలా అన్నీ తీసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇంకా మనం ఎన్ని అయితే ఉంటాయో అన్ని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి, మెత్తగా భలే ఉంటాయి అన్నమాట ఇడ్లీలు వచ్చేసి.
చూసారా, ఎక్కువ వేసుకుంటే ఇలా కొంచెం ఎక్కువ నిండా అవుతుంది అనమాట. కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఇంకా ఇలా అన్నీ తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, భలే మెత్తగా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మెత్తగా వచ్చాయి. సగ్గుబియ్యం ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను.
ఇంకా ఇడ్లీలు అయితే పెట్టుకొని టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు మీరు కావాలంటే సన్నవి సగ్గుబియ్యమైనా వేసుకోవచ్చు, సన్నగా ఉంటాయి కదా అలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మనం చేసుకున్నాం కదా చట్నీలోకి అయితే. ఇంకా చూద్దాము. చూసారు కదా మెత్తగా భలే ఉన్నాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా
చాలా అంటే చాలా బాగున్నాయి సగ్గుబియ్యం ఇడ్లీ, చాలా సాఫ్ట్గా భలే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి ట్రై చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. ఇది ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా ఎలా వచ్చాయో. Thanks for watching. Bye bye.